యా,
సో ఇక్కడ మీరు ఇంకా ఈ కేసుతో ఫైట్ చేస్తున్న తరుణంలో నా క్వశ్చన్ ఒకటే, ఎట్లా మీరు లావణ్య
బారిన పడ్డాం.
ఉచ్చులో పడ్డారు ఏంటి?
అదే యూజువల్గా ఎవరికైనా ఏముంటుంది, అమ్మాయి అంటే ఒక అమాయకురాలు, మంచిది అనే ఒక దీంట్లో ఉంటుంది, సాఫ్ట్ కార్నర్.
అంటే ఆల్రెడీ మీరు ఒక దెబ్బ తిన్నా కూడా మీకు మళ్ళీ అట్లా నమ్మకం వచ్చిందనమాట.
దెబ్బ తిన్నా కూడా అంటే అక్కడ ఆమె విక్టిమ్ కార్డ్ ప్లే చేసి, ఆ టైంలో విక్టిమ్ కార్డ్ ప్లే చేసింది. నేను అన్ని ఇంటర్వ్యూలు చూడలేదు అప్పటికి, Shekar Basha గారిది చూడలేదు. సో ఆమెది ఒకటి చూశాను, raj tharun ఒకటి చూశాను. raj tharun ఇట్లాగా ఇట్లా రిటర్న్ ఏదో చేస్తుంటాడు, నీ అంత చూస్తాను ఇది అని అంటున్నాను. సో అయితే ప్రాబబ్లీ ఎంతో కొంత లావణ్య వైపు కూడా కాస్త నిజం ఉండుండొచ్చు.
పాప మీ జాలిగుండె కరిగిపోయి లావణ్య సైడ్ మొగ్గిందనమాట.
అవును. సో తర్వాత నేను మొన్న ఒక 1 వీక్ బ్యాక్ మస్తాన్ సాయిని కలవడానికి జైలుకి వెళ్ళాను.
మీరు వెళ్ళారు.
సో అసలు ఏం జరిగింది అనేది క్లియర్గా చెప్పాడు నాకు. సో అప్పుడు నాకు క్లారిటీ వచ్చింది, ఓకే ఈ అమ్మాయి ఇప్పుడు మీరు ఆడియో కాల్ విన్నది ఏంటంటే మస్తాన్ సాయిని కలవద్దు అని. అది వినిపించినా మీకు?
వినిపించండి. అందులో మరి మీకు అంతకుముందు పరిచయం ఉన్నట్టు ఉందిగా.
పరిచయం ఉంది,
పరిచయం ఉంది. మస్తాన్ సాయి నాకు మెసేజ్ చేశాడు దాని ముందు రోజు.
సరే, ఇక్కడ ఒక క్వశ్చన్ నేను వేస్తున్నాను. సో ఇది నాకు ఎడిటింగ్లో ఉంటుందో ఉండో కూడా తెలీదు, కానీ బట్ నేను ఖచ్చితంగా నేను అడగాలనుకుంటున్నాను, మీకు లావణ్యకి ఎలాంటి బంధం ఉంది? రైట్, అది ఫిజికలా లేకపోతే ఏంటి అది?
ఎలాంటి బంధం ఏం లేదండి, జస్ట్ ఫ్రెండ్షిప్.
ఎలాంటి ఫ్రెండ్షిప్? పక్కా ఫ్రెండ్షిప్. కానీ తను ఆడియోలో మాట్లాడింది మాత్రం అది ఫ్రెండ్షిప్కి మించి ఉంది. అందుకే నీకు క్వశ్చన్ వేసాను నేను.
Yeah yeah yeah
so మీరు అది మీ దగ్గర ఉంది కాబట్టి నాకు మీకు తెలిసే ఉంటుంది నేను ఎందుకు క్వశ్చన్ వేసానని. మీరేమో ఫ్రెండ్షిప్ మాత్రమే అంటున్నారు, కానీ తను మాట్లాడింది ఫ్రెండ్షిప్ మాటలు అయితే కాదు, ఒక ఫ్రెండ్తో మాట్లాడాల్సిన మాటలు అయితే అవి కాదు. సో అలా ఫ్లర్ట్ చేస్తారా?
అంటే ఫ్లర్ట్ చేస్తుంది, నేను ఫ్లర్ట్ చేస్తాను,
ఆ రకంగా ఫ్లర్ట్ చేస్తారా?
ఆమె ఫ్లర్టింగ్ అలాగే ఉంటుంది.
సరే రైట్ గైస్, ఇది ఒకసారి ఈ ఆడియో వినండి. మరి ఇది ఫ్లర్టింగ్ అని మరి ఏ ఎక్కడ ఉందో నాకు తెలియదు.
ఇది ఫ్లర్టింగ్ కాదు, దాని ముందు ఫ్లర్ట్ చేసింది. ఓకే, ఇది ఫ్లర్టింగ్ కాదు, ఇదేంటంటే ఆఫర్.
రైట్, ఒకసారి విను.
Job offer.
<laughs> ఇది ఒక ఆఫర్ ఇస్తుంది అంతే, నువ్వు తనతో మాట్లాడకపోతే నేను నీకు ఇస్తాను అని ఒక ఆఫర్.
ఓకే రైట్. సో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ప్లీజ్ పెద్దవాళ్ళు వాళ్ళని దూరం పెట్టి హెడ్సెట్ పెట్టుకొని మరీ వినండి. ఇది నేను రికమెండ్ చేయట్లేదు, ఖచ్చితంగా మీరైతే హెడ్సెట్ యూస్ చేసే ఈ కన్వర్జేషన్ అయితే వినండి ప్లీజ్. రైట్.
కొట్టేసుకుంటుంది,
హ్మ్.
ఏదో మోసం చేశానంట తన్ని.
ఇంత మంచి యాక్టింగ్ స్కిల్స్ ఉన్నప్పుడు ఏదైనా సరే ఒక క్యారెక్టర్లో ఏదైనా సరే చేసుకుని డబ్బులు సంపాదించుకుని కాళ్ళ మీద బతకచ్చు కదా.
మంచి వ్యాంప్ రోల్ ఇవ్వచ్చండి ఆమెకి. నేను అదే యా
అరే దీనికన్నా ఎక్కువ సంపాదిస్తాను, ఇంత మంచి యాక్టింగ్ ఉంటే ఆస్కర్కి వెళ్ళిపోతారు.
డెఫినెట్లీ ఎగ్జాక్ట్లీ. నేను ఆమెకు చెప్పాను, నీకు మంచి యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి, శ్రావ్య క్యారెక్టర్ ఇస్తాను, షార్ట్ ఫిల్మ్ చెయ్యి, అది పట్టుకొని ఫీచర్ ఫిల్మ్ చేద్దామని చెప్పి ఆఫర్ ఇచ్చాను.
అవన్నీ వదిలేసి ఎందుకు ఇక్కడ
నేను చేద్దాం చేద్దాం అంది కానీ చేయలేదు
ఆవిడే నీకు ఆఫర్ ఇచ్చినట్టు
రైట్, కంటిన్యూ చేద్దాం.
ఎంత మోసం చేసావు కెవిన్ నువ్వు. అమ్మో అమ్మో
అని కట్ చేసేసింది. నెక్స్ట్ ఇది ఎట్లా ట్రిమ్ చేస్తుంది అంటే అండి, తనకు కావాల్సింది మాత్రమే ట్రిమ్ చేసుకొని ఇవి రెండు మస్తాన్ సాయికి పంపించింది.
ట్రిమ్ చేసుకొని
చూడండి ఇక్కడ నా లాఫ్ దగ్గర విలన్
ఒక విలన్
సైకో నా కొడుకు. అమ్మో
సైకో, నేనే సైకో.
అమ్మో నాకు తెలుసురా. అరే కెవిన్, నీ కాలు పట్టుకుంటా కెవిన్, ఆపే కెవిన్, ప్లీజ్ కెవిన్, నా జీవితం కెవిన్ ఇది. వీడికి
ఇక్కడ చూసారా, నేను ఒక క్లారిటీ ఇవ్వాలి. నా లైఫ్ కెవిన్ నువ్వు అని అనేది, నా జీవితం కెవిన్ ఇది అంటుంది చూడండి. దాని క్లారిటీ ఇదే.
ఓకే.
నేనేమి ఆమె లైఫ్ కాదు, ఆమె లైఫ్ని ఎవరో చంపేస్తున్నారు, ఎవరు మస్తాన్ సాయి ఇంటి కింద ఉన్నాడు, వెయిటింగ్ టు కిల్. సో అందుకని నాకు ఫోన్ చేసి ఆపేయమంటుంది.
ఓకే.
కెవిన్, అమ్మో ఆపే కెవిన్, ఆపే కెవిన్.
ఇది యాక్చువల్గా తను చేసిన ఆడియో అండి. నేను ఇప్పుడు యాక్చువల్గా జరిగింది నేను మీకు చూపెడతాను.
రక్తాలు వస్తున్నాయి
ఏదైతే సర్క్యులేట్ అయిందో మనకి మీరు పంపించారు కదా,
అదే
ఇది సర్క్యులేట్ అయింది.
ఆపే కెవిన్, ఆపే కెవిన్, ప్లీజ్ ఆపే కెవిన్, ఆపు
నేను ఆపేశాను, నేను వేరే ఫ్రెండ్ తో మాట్లాడుకుంటున్నాను. ఇదిగో, నేను వేరే ఫ్రెండ్తో మాట్లాడుకుంటున్నాను, అదే ఆపమంటుంది.
అంటే మస్తాన్ సాయితో కాకుండా వేరే ఫ్రెండ్తో మాట్లాడుకున్నా నువ్వు టెన్షన్ పడద్దు, మస్తాన్ సాయితో మాట్లాడద్దు అనేది.
హ్మ్. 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 హ్మ్.
కెవిన్ ప్లీజ్, నా లైఫ్ నువ్వు
ఇక్కడ చూసారా, దానికి దీనికి మీకు క్లారిటీ వచ్చేసింది కదా. నా లైఫ్ కెవిన్ నువ్వు అంటే అది ప్రాబ్లీ వినే వాళ్ళకి అది నేనేమో తన లైఫ్ అని అనుకుంటారు.
హ్మ్.
ఆపేశానని చెప్పానా?
ప్లీజ్ కెవిన్.
నువ్వు నన్ను ట్రస్ట్ చేస్తావా లేదా? ఇక్కడ కూడా ఒక క్లారిటీ అండి, నువ్వు డ్రగ్స్ చేస్తావా లేదా కాదు, నువ్వు నన్ను ట్రస్ట్ చేస్తావా.
ట్రస్ట్ చేస్తావా లేదా? నాకు అర్థమైంది అది.
అదేం చెప్పవా ఒకసారి ఆపు. ఆ డైలాగ్ ఏం చెప్పు, అర్థం కాలేదు.
అయ్యో! అది అర్థం కావట్లేదు.
దాని ముందు అదేం చెప్పవా ఒకసారి, నీకే అర్థమైంది అది.
అంటే ఒక దెయ్య ఒక
ఒకసారి మళ్ళీ ప్లీజ్, అది can you decode it, what is she saying?
ఆపేవా Kevin, నా తలకాయ నొప్పి వస్తుంది కెవిన్.
తలకాయ నొప్పి వస్తుందంటండి.
హ్మ్.
అది కాదు, దాని ముందు
ఆపేశానని చెప్పానా?
ప్లీజ్ కెవిన్.
నువ్వు నన్ను ట్రస్ట్ చేస్తావా లేదా?
ఆ నెంబర్
ట్రస్ట్ అంటుంది. అంటే మాటలు రావట్లేదు పాపం బాగా.
నాకేమో అంటే డ్రగ్స్ లాగా ఏదో అనిపించింది అనుకున్నాడు.
మేబీ డ్రగ్స్ అయినా చేసి ఉండొచ్చు, మేబీ ఏదైనా ట్రిగ్గర్ అయినా ఉండొచ్చు, సైకలాజికల్ ఇష్యూ అయినా ఉండొచ్చు, లేదా ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ అయినా ఉండొచ్చు.
యాక్టింగ్ అయినా ఉండొచ్చు. రైట్.
కెవిన్, అమ్మో కెవిన్, ఆపేవా కెవిన్, నా తలకాయ నొప్పి వస్తుంది కెవిన్.
ఇదిగోండి Mastan Sai calling.
Okay okay.
తనతో కాల్లో ఉన్నప్పుడు మస్తాన్ సాయి కాల్ చేస్తాడు, మస్తాన్ సాయిలో కాల్లో ఉన్నప్పుడు ఆమె కాల్ చేస్తుంది. పొద్దున్న 6ంటికి ఇది.
అబ్బా! ఓకే.
పొద్దున్న నేను ఏదో చదువుకుందాం అని చెప్పి లేచాను.
పొద్దున పొద్దునే ఏమిట్రా నాకు ఇది అనుకుంటున్నాడు.
ఓకే.
ప్లీజ్ కెవిన్, ఆపు కెవిన్, ఆపు కెవిన్, ఆపు కెవిన్,
అయ్యో కొట్టేసుకుంటుంది, ఆపు కెవిన్ ఆపు కెవిన్ అంతా కొడుతుంది.
ఆపు కెవిన్, ఆపు కెవిన్. పోలీసులకి ఫోన్ చేస్తా కెవిన్ ఇప్పుడు.
ఒకసారి ఆపా, ఒకసారి ఆపా. ఈ ఫీల్ రావాలంటే మనకి మనం కొట్టుకుంటేనే ఆ ఏడుపు వస్తుంది అని ఆవిడ కొట్టుకొని ఏడుపు తెచ్చుకొని మరి చేస్తున్నట్టుంది.
ఏడుపు వస్తుంది.
న్యాచురల్ యాక్టర్ అండి, చాలా న్యాచురల్ స్టార్ నానిగారు.
అందుకే మీరు పడిపోయారేమో అందుకే.
నానిగారి తర్వాత ఈవిడే.
పోలీసులకి ఫోన్ చేస్తా కెవిన్ ఇప్పుడు. ఆపకపోతే పోలీసులకి ఫోన్ చేస్తా కెవిన్. ఆపుతావా ఆపవా?
ఏమని ఫోన్ చేస్తుంది
ఆపుతావా ఆపవా
ఏమో మరి ఏం ఫోన్ చేస్తుంది
అంటే మస్తాన్ సైతం మాట్లాడడం అనేది నేరమా? రాజ్యాంగంలో కొత్తగా రాశారా? నాకు అర్థం కావట్లే.
రైట్ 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 రైట్. ఇది ఒకసారి
అదే,
పోలీసులకి ఎందుకు ఫోన్ చేస్తారు నాకు అర్థం కాదు. అసలు ఎందుకు ఫోన్ చేస్తుంది పోలీసులకి?
ఏమో మరి
మిమ్మల్ని భయపెట్టించడానికి ఆ మాట అని ఉంటుంది అంతే. తనకి మించి తనకి ఇక వేరే ఆధారాలు అంటే వేరే లైన్ లేదు, వేరే ఏది లేదు కాబట్టి పోలీసులకు ఫోన్ చేస్తే మిగతా వాళ్ళందరూ భయపడ్డారు కదా, తను కూడా భయపడతాడు అనుకుని కాల్ చేస్తాను బెదిరిస్తాను.
అలా అలా కానీ మొహమ్మండ
సూసైడ్ థ్రెట్ కూడా వచ్చింది, అది కూడా వినిపిస్తాను.
ఓకే.
కెవిన్? ఆపుతావా ఆపవా కెవిన్?
ఆపేసా.
అవును చంద్రముఖి
చూపించు, చూపించు కెవిన్, చూపించు, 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 చూపించు.
ఏం చూపించేది? ఏంటి చూపించేది?
కాలేజ్ లో చూపించేతంది.
చూపించి చూపించి కాల్ హిస్టరీ చూపించి అతన్ని ఇంకేదో అనుకుంటాం మనం, చూపించండి
కాల్ హిస్టరీ, కాల్ చాట్ ఇవన్నీ ఎందుకు ఇప్పుడు?
నవ్వకు కెవిన్, నీ పొద్దు పొద్దున్నే ఏడిపించి ఉంటా. నవ్వుతున్నావు ఏంటి కెవిన్?
ఆమె అనేదానికి నవ్వు వస్తుంది నాకు యాక్చువల్గా.
పాపం.
Call history.
ఏదైతే ఒక సంభాషణ ఉంది కదా,
పాపం శ్రావ్య అంట మళ్ళీ లాస్ట్లో విన్నారా డైలాగ్? పాపం శ్రావ్య.
ఇదంతా కాదు, లైక్ మనము ఏదైతే బయట మీరు నాకు పంపించారో ఒకసారి అది ఒకసారి
అదే అసలు ఇవి ఈవిడ బయటకు రిలీజ్ చేసినవి.
ఇవి అది ఈమెకు నచ్చినట్టు ట్రిమ్ చేస్తుంది.
అసలు రికార్డింగ్ అంటే అప్పుడు ఇప్పటిదాకా మనోడు దోషిలాగా అనిపించి నేను ఫోన్ చేస్తే అది కాదన్నా ఒరిజినల్ రికార్డింగ్ ఇది అని చెప్పి పంపించాడు.
రైట్. ఆ ఒరిజినల్ రికార్డ్ ఏదైతే ఆ బూతులు మనం వినలేమో అది ఒక్కసారి పెట్టండి.
ఇదే ఓకే
లైక్
చచ్చిపోతున్నా కెవిన్, ఫ్యాన్ కొరేసుకొని నిజంగా నీ పేరు రాసా
చూడండి, ఫ్యాన్ కురేసుకొని చచ్చిపోతుంది, ఫ్యాన్ కురేసుకొని చచ్చిపోద్ది అంటండి.
చచ్చిపోతా నేను. నా వీడియో
పాపం నిజంగానే చచ్చిపోద్దేమో అనుకొని నేను పోలీస్ కాల్ చేసి చెప్పేశాను.
అంటే మనం యాక్చువల్గా ఈ సైకలాజికల్ ఇష్యూ ఉన్న వాళ్ళు ఏదో ఒక రోజు ఈ అమ్మాయి నిజంగానే చేసే పరిస్థితి ఉంటుందేమో, మనం అందరం కాపాడాలి యాక్చువల్గా.
అవునవును.
రీహాబ్కి పంపించో సైకో
అదే ఆ పనే యాక్చువల్గా మీకు ఆ స్విమ్మింగ్ పూల్ లాయర్ గుర్తున్నారు కదా రాజేష్, ఆయనకు కూడా ఇలాగే ఫోన్ చేస్తే పాపం ఆయన కాపాడడానికి వెళ్ళాడు ఫస్ట్.
కాకపోతే స్విమ్మింగ్ పూల్లో పడిపోయారు.
కాదు కాదు, ఫస్ట్ కాపాడడానికి వెళ్ళి అందరికి పోలీసులకి అందరికి ఫోన్ చేసేసారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎవరన్నా ఆత్మహత్య చేసుకోవాలనుకుంది అనుకోండి, ఏదో లెటర్ రాసి పెట్టేసి చేసేసుకుంటారు. ఈవిడ ఏంటంటే అందరికి ఫస్ట్ మెసేజ్ పంపిస్తుంది, మీడియా వాళ్ళందరికీ మెసేజ్ పంపించేసి నేను చచ్చిపోతున్నా అని చెప్పి అందరికీ ఆవిడ కాంటాక్ట్ లిస్ట్లో అందరికీ పంపిస్తుంది. ఎవరో ఒకళ్ళు వస్తారు కదా పాపం, వచ్చిన తర్వాత అది పెద్ద న్యూస్ అవుతుంది. సరే మొత్తానికి ఆయన వచ్చాడు, కాపాడాడు. ఆవిడ వేసుకుందాం వద్దా వేసుకుందాం వద్దా అని ఆలోచిస్తున్న టైంలో మొత్తానికి ఆయన కరెక్ట్ టైంకి వచ్చేసారు.
Okay okay.
ఎవరు మన
Swimming pool lawyer.
వచ్చేసారు, కాపాడేశారు.
Okay.
కాపాడేసిన తర్వాత సరే అలాంటిది చాలాసార్లు మస్తాన్ సాయి తోటి రాస్తారు ఉండగా ఇలా చాలాసార్లు అందరికీ కిరణ్ అనే ఆయనతోటి యాక్చువల్గా మనకి డంటీ చెప్తాడు, కిరణ్ అనే ఆయన కూడా ఇలాగే ఫ్యాన్ ఊరేసుకుంటానని చెప్పి బెదిరిస్తే పాప వాడు నిజంగానే అనుకుని ఈయనలాగే వెళ్ళి ఉరి తీసేసాట. ఉరి తీయడం అంటే తీసేశాడు.
ఊరే వేయలేదు, తీసాడు.
తీయడంగానే ఇంకా అప్పటి నుంచి అంటే నువ్వు దాన్ని ఇష్టపడుతున్నావు కాబట్టి నువ్వు నా ఉరి తీసేసావు కాబట్టి ఇప్పుడు నేను ఏం చెప్తే చేయాలన్నట్టుగా వాడు 2 సంవత్సరాల పాటు వాడిని ఆడుకుని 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 వాడి జీవితాన్ని నాశనం చేసిందని డంటీ ఎవరైతే ఈవిడ మాట్లాడుతూ ఉంటుందో, నేను కిరణ్తో రిలేషన్లో ఉన్నాను అని చెప్తుందో ఆయన అంటే ఈవిడికి ఇది నార్మల్, ఫ్యాన్కి ఉరేసుకొని చచ్చిపోతా అనేది చాలా నార్మల్, వెరీ కామన్.
అని చెప్పడం అనేది వెరీ కామన్.
తెలియదు కదా పిల్లోడు కదా, ఇప్పుడు జాయిన్ అయ్యాడు కదా, ఇప్పుడే తెలుసుకున్నాడు. దేవుడి డెఫినేషన్ ఎవరికి వాడే తెలుసుకోవాలి.
ఓకే. అంతే.
సో అలా ఈయనకి పాపం రాజేష్ కూడా అలాగే కాపాడేశాడు కదా. కాపాడిన తర్వాత ఆయన పరిస్థితి ఏమైంది? అక్కడి నుంచి స్విమ్మింగ్ పూల్లో పడాల్సిన పరిస్థితి. స్విమ్మింగ్ పూల్లో దిగినప్పుడు కూడా ఆయన ఏమనుకున్నాడు, పాపం ఈవిడ స్విమ్మింగ్ పూల్లో ఎక్కడ మునిగిపోయి చనిపోతుందో అని కాపాడడానికి ఆయన దూకారు.
దూకారు.
వెనకాల నుంచి కాపాడడానికి ట్రై చేశారు. దూకేటప్పుడు పాపం షర్టు పైన తడిసిపోతున్నాను తీసేసి దూకారు.
ఓకే.
అది ఆయన సో బట్ what ever, తర్వాత తర్వాత దాన్ని వేరే రకంగా ప్రొజెక్ట్ చేయడము, లేకపోతే ఇదైంది. తర్వాత మరి ఏదో ఆ రకంగా నన్ను కాపాడిన వాడు నువ్వే కాబట్టి నీ అంత మంచివాడు లేడని తర్వాత ప్రేమ చిగురించి ఉండొచ్చు. తర్వాత ఆయనకి ఈవిడికి మధ్య సంభాషణ మనం విన్నాం, నేను రాజేష్ని కిస్ చేస్తే, నేను రాజేష్ని ఇలాంటివన్నీ కూడా ఆవిడ చెప్పడం మనం చూసాం.
మంచి పర్ఫార్మరు.
మాట్లాడడం జరిగింది.
సో మొత్తానికి ఏదో రకంగా అంటే ఫస్ట్ ఒక సానుభూతితో స్టార్ట్ అయ్యే రిలేషన్ ఏదైనా సరే తర్వాత దాన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీసుకుని వెళ్ళి వాళ్ళని స్విమ్మింగ్ పూల్ నుంచి అలా అలా ఆవిడ ప్రేమలో ముంచి తర్వాత బయటికి తీసి ఉతికి ఆరేసి పిండి తాట తీసే ఇది జరుగుతుంది.
సమాజ్ చేయాలన్నట్టుగా
బట్ తర్వాత ఈ స్విమ్మింగ్ పూల్ రాజేష్ నీ అదృష్టం చెప్తా, ఆ తర్వాత ఆయన్ని కూడా బ్లాక్మెయిల్ చేసిన సమాచారం.
రైట్.
అవునవును, సూసైడ్ థ్రెట్ వచ్చిందని చెప్పేసి ఆయనకి కాల్ చేసిందంట. ఇమీడియట్గా ఆయన కూడా పోలీస్కి కాల్ చేశారు.
కాదు కాదు, అది కాదు, తర్వాత ఆయన్ని ఈ
డబ్బుల కోసమే ఇంకా దేనికోసమే బ్లాక్మెయిల్ చేసింది.
వాళ్ళ ఆవిడికి నేను ఇవి పంపిస్తాను, ఈ వీడియోలు పంపిస్తాను.
లక్కీగా మా ఆవిడ లేదు కాబట్టి.
ఓకే, మీకు పెళ్ళ?
శ్రావ్యాన్ని కాన్ఫరెన్స్ తీసుకుందండి యాక్చువల్గా, మా ఆవిడ లేదు కాబట్టి
ఓకే ఓకే ఓకే. ఇది అంతా వింటుంటే నాకు నిజంగా అసలు ఏంటి ఏం జరుగుతుంది అనేది నాకు నిజంగా అర్థం కావట్లేదు. అసలు ఇంత ఇది మీరు ఇద్దరు ఎట్లా హ్యాండిల్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు.
నేను నేను నేను
కానీ సీరియస్లీ
కూల్గా ఉంటారు కాబట్టి
నేను నేను విని తరించడమే తప్ప అసలు ఆ చుట్టుపక్కల కూడా పోను నేను.
సెన్స్ ఆఫ్ హ్యూమర్.
రైట్. ఆఫ్టర్ that ఇది
తీసినాను, నాకు తెలుసు నా వీడియోలు తీసినా.
వీడియోలు
నేనే చెప్తా ఇప్పుడు
వీడియోలు తీసినానంట అండి. ఏం వీడియోలు మరి.
అంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి ఏదో ఒకటి ఆధారం కావాలి కదా, అందుకని వీడియోలు తీసే రికార్డ్ చేసుకుంటుంది. బేసికలీ ఈ కాల్ రికార్డ్ చేసుకుంది, అదే పంపించింది మస్తాన్ సాయి. బేసికలీ రికార్డ్ చేసుకోవడం కోసం ఈ ఆరోపణ ఒకటి చేసి తర్వాత ఇది పోలీసులు పంపిస్తుంది.
ఓకే.
ఆ ఇంటెన్సిటీ చూసి అయ్యో అని చెప్పి వాళ్ళు ఏదో కేసు పెట్టారు.
సో ఇప్పుడు ఏంటంటే అండి, నాదైతే కొంచెం గట్టిగా ఉంది కదా, ఆల్రెడీ వీడియోలు మార్ఫ్ చేశానని శ్రావ్య చెప్పింది. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా యాడ్ అయింది అనుకోండి, ఇంకా అదే 100% నిజమే అది.
ఇంకా కొంచెం స్ట్రాంగ్ అవుతుంది అని చెప్పేసి. రైట్.
వీడు డెఫినెట్గా విలనే, వీడు పాన్ స్టార్, ఈ అమ్మాయిలు <laughs> వీడియోలు తీసి పాన్ వెబ్సైట్లో అమ్మేస్తున్నాడు
పెడదామని
మస్తాన్ సాయి మీద ఏ రకంగా పెట్టిందో
ఈమె ఇతర మీద కూడా పెడదామని. రైట్, దీన్ని ప్లే వచ్చు.
అని.
సాయికి, నేనే చెప్తా ఇప్పుడు సాయికి.
సరే సరే, సాయిని కాన్ఫరెన్స్ తీసుకో. ఓవర్.
సాయికి చెప్తానంటుంది కదా, ఎవరైనా ఏం చెప్తారంటే కాన్ఫరెన్స్ తీసుకో, చెప్పు, నా ముందే చెప్పు
అరే
అమ్మో ఆపేరా, ఆపేరా, ఇప్పుడు కదా ఆపేరా. అయ్యో అమ్మో
సరే సరే, ఆపేస్తా. సరే సరే, నేను మాట్లాడను.
అమ్మో అమ్మో అమ్మో, నేనే అమ్మో అయిపోయాను. అమ్మో అమ్మో
అని. అక్కడ వాళ్ళు కట్. తనకి ఇష్టం వచ్చినప్పుడు చేస్తుంది, మళ్ళీ కట్ చేస్తుంది.
చచ్చిపోతున్నా కెవిన్, ఫ్యాన్ కూరేసుకొని నిజంగా నీ
He is under my house, I'm in threat because of you. నేను చెప్పాను I will call you later అని 6-7 AMకి ఇట్లా పెట్టింది.
హలో,
ఎందుకు కాల్ చేసావు సాయికి నువ్వు?
నేనెవరు కాల్ చేశాను? నేను కాదు చేసింది, తను కాల్ చేశాడు నాకు.
ఇన్కమింగ్ కాల్ చూపించాడు నాకు 9 o'clockకి.
ఇన్కమింగ్ కాలా?
ఇక్కడ యాక్చువల్గా మస్తాన్ సాయి కూడా కొంచెం డబుల్ గేమ్ ఆడాడు. ఏదో ఇన్కమింగ్ కాల్ చూపించాడంట, చూపించేసరికి నేనే చేసినట్టు బేసిక్లీ. సో అట్లాగా తనని కాస్త ఈమె అతన్ని ఊరిస్తుంటుంది, ఇతను ఆమెను ఊరిస్తుంటాడు.
యా
తనే కాల్ చేశాడు, మెసేజ్ చేశాడు తను వాట్సాప్లో.
చేస్తే నువ్వు కాల్ చేసావా?
నేను కాల్ చేశాను తను.
ఏమవసరం నీకు?
ఒక్క నిమిషం ఆగు, చెప్పేది.
ఏమవసరం నీకు?
సో కాల్స్ చెక్ చేసుకుంటున్నాను. lavanya raj tarun అని చెప్పింది, మస్తాన్ సాయి నంబర్. నేనే
నువ్వు ఇంకా ఆ పేరు తీరా బాబు, లావణ్య మస్తాన్ సాయిని పెట్టుకో.
లావణ్య రాజ్ తరుణ్.
రాష్ట్రం పాపం అతను ఏమి లేకుండా కూడా చాలా సఫర్ అయిన వ్యక్తి.
ఆయన ఏమీ లేదు, ఆయన కారు ఆయన ఇల్లు వాడుకొని రాజేషు, కెవిను, మస్తాన్ సాయి, చింటూ ఇంతమంది, మళ్ళీ raj tharun వెనకాల పేరు చంపేశారు.
తీసేద్దాం.
రైట్. అంటే ఏదైతే ఈ ఆడియో కాల్స్ ఇవన్నీ ఉన్నాయో, ఒక దగ్గర తను ఏంటంటే మీతోనే శారీరకంగా సంబంధం ఉన్నట్టుగా తను ఒక ఏదైతే ఉందో అది ఒకసారి అంటే ఇప్పుడు మీతో మాట్లాడిన ఆడియో ఒకటి నాకు అదొకటి లాస్ట్లో మనం
పెట్టచ్చు, ఇప్పుడు అదే పెట్టచ్చు నెక్స్ట్ కేసు.
ఆ పవిత్రమైన మీకు
అది
ఆ మాట రావాలి మీకు.
జాబ్.
అది వినాలి అంటే so అది ఏం జరిగింది అని
9 o'clock కాల్.
ఏమవసరం నీకు?
తను నాకు మెసేజ్ చేశాడు.
ఇది వద్దా? ఓకే,
అంటే ఆ అమ్మాయి ఏ అబ్బాయితో అయినా కూడా ఎట్లా మాట్లాడుతాను?
నేను మాట్లాడిన అంటున్నాను కదా, నువ్వు వరి అవ్వకు.
ఆపే ఆపే కెవిన్, ఆపే కెవిన్, మమ్మల్ని చంపేస్తాడు కెవిన్, ప్లీజ్ కెవిన్, ఆపే కెవిన్, నీకు
చంపేస్తాడండి.
వాడేం చంపడు, వాడేమి చంపడు.
కాళ్ళు పట్టుకుంటా కెవిన్. ఆపే. నమ్మినా కదా కెవిన్, నిన్ను మోసం చేసా, ఇంత మోసం చేసా. అమ్మో అమ్మో
నేనేం మోసం చేశాను? నేనేం మోసం?
అమ్మో అయ్యో అమ్మో, నా వీడియో డిలీట్ చేయి, నా వీడియో డిలీట్ చేయి. అమ్మో అమ్మో, ఆపే కెవిన్,
డిలీట్ ఆల్రెడీ అయిపోయింది అప్పుడే.
ఈ వీడియో ఏంటంటే సీసీటీవీ, ఇది మా ఇంటికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
యూజువల్గా 2 వీక్స్లో ఆటోమేటిక్గా అది డిలీట్ అయిపోయి మళ్ళీ వస్తుంది.
వచ్చేస్తుంది.
సో అది డిలీట్ చేయాలంట ఇమీడియట్గా.
ఆపే కెవిన్, అమ్మో నీ కాలు మొక్కుతా, అయ్యో
లావణ్య,
ఆపే కెవిన్, అయ్యా ఆపే అయ్యా, అడ్డగుడుస్తా.
సరే నేను మాట్లాడు.
ఓకే అయ్యా.
మీరు కావాల్సిన మాట వచ్చింది, హ్యాపీయా?
అంటే నేను హ్యాపీ అని కాదు.
అంటే మనిషి ఏ ఎక్స్టెంట్కి వెళ్తుంది, ఎంత
ఈవిడేంటి
ఎలా ఎంతవరకు మాట్లాడుద్ది
దిగజారిపోతుంది.
కాళ్ళు పట్టుకుంటా అని చెప్పింది కదా, మళ్ళీ మాట అంటుంది.
అనేది. హ్మ్. అసలు ఈ రకంగా ఉంటారా? నమ్మశక్యం లేని అంటే ఒక ఆడపిల్ల మాట్లాడలేని మాటలు తను మాట్లాడుతుంటే నిజంగా చాలా యాజ్ ఆడపిల్లనే నేను చాలా సిగ్గుపడుతున్నా.
అదే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఆడపిల్లలతో కంపేర్ చేయకండి దయచేసి. ఇటువంటి వాళ్ళని ఆడపిల్లలు ఇలా లేరు, ఇలా లేరు.
హ్మ్. హ్మ్.
ఇంత ఉండుండొచ్చు, కొంత కొంత చెడ్డవాళ్ళు ఉండొచ్చు, మేబీ ఇద్దరు ముగ్గురు బాయ్ ఫ్రెండ్లు ఇలాంటి వాళ్ళు ఉండుండొచ్చు, కానీ ఇది దిగజారుల్లో పాతాళం.
ఎక్స్ట్రీమ్
ఇది
రైట్. అంటే మీరు ఏం కోరుకుంటున్నారు? యాస్ ఎ లా ఇప్పుడు మీరు లా చదువుతున్నారు. మీరిప్పుడు ఇంత అంటే రేపటి రోజున మీ కేసులు మీరే వాదించుకుంటారా? ఇప్పుడు ఈ మీ ఫస్ట్ ఎక్స్‌తోని ఇప్పుడు ఈమెకు సంబంధించిన ఈ 2 కేసులు మీరే వాదిస్తున్నారా?
వాదిస్తున్నానండి ఆల్రెడీ నేను.
ఏంటసలు?
యా డెఫినెట్లీ. ఇప్పుడు అమ్మాయి తీసేద్దామన్నా కూడా వద్దు, తీయొద్దు, ఎందుకంటే చాలా ఈజీగా తీసేయచ్చు.
హ్మ్. హ్మ్.
నాకు 1 year time పోయింది, కాంపెన్సేషన్ ఇవ్వాలి కదా, శాలరీ లాస్,
హ్మ్. హ్మ్. సో, ఆ ఫస్ట్ కేసు డబ్బులు కావాలి. ఇప్పుడు సాలరీ లాస్ డబ్బులు కావాలని మీరు ఫైట్ చేస్తున్నారా?
కాంపెన్సేషన్ ఇవ్వాలి. ఇప్పుడు మా మదర్ ఎంత ఎఫెక్ట్ అయ్యారు చూడండి పాపం, ఈ
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంపెన్సేషనే కాదు, ఇంకొకటి కూడా ఉంది చట్టంలో ఒకటి ఉంది.
ఏజ్లో ఎంత.
ఒక మనిషి నీ మీద తప్పుడు కేసు పెడితే
సెక్షన్ 211
హ్మ్.
211 మీద వాళ్ళు మన మీద తప్పుడు కేసు పెట్టిన దానికి మనం రివర్స్లో పెడితే వాళ్ళు పెట్టిన కేసుకి ఎంతైతే శిక్ష పడుతుందో, సపోజ్ ఈయన మీద తప్పుడు రేప్ కేసు పెట్టింది అనుకోండి, రేప్ కేసుకి 10 ఏళ్ళు జైలు శిక్ష అనుకోండి, అది తప్పు కేసుని తెలితే వాళ్ళకి 211 సెక్షన్ కింద 10 ఏళ్ళు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
నాంది సినిమాలో అల్లరి నరేష్ది దాని బేస్ మీద ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
యా
అసలు ఈ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఈ లావణ్య విషయమే కావచ్చు, ఈ
లావణ్య విషయంలో కూడా నేను చెప్తాను. ఇప్పుడు raj tharun మీద నేను కేసు తీసేస్తాను తీసేస్తాను అంటుంది కదా, ఆవిడ చేతిలో ఏం లేదు. మస్తాన్ సాయి మీద కేసైనా raj tharun మీద కేసైనా తీయడానికి ఆవిడ చేతిలో ఏమీ లేదు.
అంటే వీళ్ళు ప్రూవ్ చేసుకోవాలి.
కాదు కాదు కాదు, చట్టంలో రెండు ఉంటాయి, ఒకటి కాంపౌండబుల్, ఇంకోటి నాన్ కాంపౌండబుల్. కాంపౌండబుల్ అంటే ఏంటి? ఏదైనా కేసు పెట్టుకున్న తర్వాత మేమిద్దరం రాజీ పడిపోతాం సార్, మాకేం వద్దు సార్ అని చెప్పి అనుకొని అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ అనేది కాంపౌండబుల్ సెక్షన్స్. నాన్ కాంపౌండబుల్ అంటే నువ్వు నో మ్యాటర్ what నువ్వు తీస్తావన్నా మేము తీయం, it's a state case. ఒక అమ్మాయి రేప్ చేసింది చేయబడింది అని చెప్పి మేము ఎప్పుడైతే కేసు పెట్టామో ఇక నీకు సంబంధం కాదు, మా సంబంధం ఇది, మేము కొట్లాడతాం నీ తరపున. సో నీ తరపున పబ్లిక్ ప్రాసిక్యూటరు, ఈ ఐఓ వీళ్ళందరూ కూడా నిలబడి చేస్తారు. ఇంతమందిని నువ్వు డైవర్ట్ చేసి మిస్లీడ్ చేసావంటే చాలా పెద్ద నేరం అది.
రైట్.
సో అలా ఇప్పుడు ఈ
ఇది నాది కాంపౌండబుల్, తను చేసింది నాన్ కాంపౌండబుల్.
నీది కాంపౌండబుల్,
ఓకే.
లావణ్య చేసింది నాన్ కాంపౌండబుల్. 493 కావచ్చు, 376 కావచ్చు, ఇవి రెండు కూడా నాన్ కాంపౌండబుల్. సో ఆవిడ తీద్దాం అనుకున్న తీసినా మాకొద్దు,
ఓకే.
అలాగే పెట్టు, అది తప్పుడు కేసు అని చెప్పి కోర్టు తీర్పిచ్చి అది క్వాష్ కింద కొట్టేసిన రోజు తిరిగి మేము 211 పెట్టి దానికి ఎంత పడుతుందో నీకు అంత పడాలి.
ప్రూవ్ అవ్వాలి.
అది గుణపాఠం కావాలి. ఇంకొకళ్ళు ఎవరన్నా సరే తప్పుడు కేసు పెట్టాలి ఈ మగాళ్ళ మీద ఈ కార్డు వాడి అని చెప్పి అనుకున్నప్పుడు పడాలి.
Right sir.
ఇది హైకోర్టే కాదు, సుప్రీం కోర్టు వరకు అయినా వెళ్తాం మేము.
అంటే సో ఇప్పుడు మీరైతే ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నారు ఇద్దరు కేసెస్లలో, లైక్ మీ ఎక్స్ అయినా
100%.
ముగ్గురు కేసెస్లో మస్తాన్ సాయిద్ కూడా తప్పుడు కేసే.
కూడా మస్తాన్ సాయి కూడా తప్పుడు కేసు. రైట్. సో మీరు ఎక్కడ ఏ స్థాయికైనా ఏ ఎక్స్టెంట్ కైనా వెళ్తారు, ఎక్కడ కూడా ఎవరికి ఎవరు భయపట్టించినా భయపడితే తగ్గేదే దాంట్లో ఉన్నారు.
తగ్గేదే లేదా,
Right sir. Right, thank you.
నువ్వు అన్నా తగ్గేదే లేదా.
Right, thank you so much. మీరు ఇక్కడ వరకు వచ్చేసి అసలు ఏం జరిగింది అనేది విత్ ఎవిడెన్స్ ఇక్కడ మాకు చూపెట్టినందుకు. అండ్ చాలా మంది బయట ఏమనుకుంటారంటే అబ్బాయిలు కాబట్టి తప్పులు చేసే ఉంటారు, అందుకే అమ్మాయిలు వెళ్ళి కేసులు పెడుతున్నారు అని అనుకుంటారు. కానీ ఇక్కడ మీలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. సో మీరు ఇట్లా కరెక్ట్ అయిన ప్రూఫ్స్ అనేది చూపెట్టారు కాబట్టి రైట్, ఎవరైనా
యా, అట్లా అబ్బాయిలు కూడా రావాలి. లావణ్య బాధితులైనా, శ్రావ్య బాధితులైనా, లేదా ఇంకెవరైనా బాధితులైనా అందరూ వస్తే అందరం కలిసి ఫైట్ చేద్దాం.
right sir. Right right right.
Unity in strength.
Thank you so much sir.
Thank you.